Hello, welcome back to my YouTube channel. ఈరోజు మనం తీసుకుంటున్నటువంటి వాటరు మంచిదా కాదా? చాలామంది ఇప్పుడు అందరూ బయటికి వెళ్ళేసి ఎవరికి వాళ్ళు ఈ ప్లాంట్ దగ్గర వాటర్ తీసుకొచ్చుకొని తాగేసి మేము మంచినీళ్ళు తాగుతున్నామని చెప్పి అనుకుంటున్నారు. కొంతమంది బాగా డబ్బున్న వాళ్ళైతే ఈ మంచి మంచి కంగన్ వాటర్ అని చెప్పి రకరకాల ప్లాంట్స్ ద్వారా ఒక్కొక్కటి 3 లక్షలు 4 లక్షలు పెట్టి కొనుక్కొని వాటర్ తెచ్చుకొని తాగుతున్నారు. ఏది మంచిది, ఏది చెడ్డది, మనం ఏ నీళ్లు తాగొచ్చు, అసలు మనం తాగే నీళ్ళు మంచి నీళ్ళేనా, మన రోగాల కారణం నీళ్ళు ఒక భాగమా కాదా అన్నది గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. వాస్తవానికి మనం తీసుకునే నీళ్ళల్లో magnesium, calcium, zinc, sulphate, phosphate లాంటివి ఖనిజ లవణాలతో కూడిన వాటర్ మనం తీసుకోవాలి ప్రకృతిలో ఉన్నటువంటి. కానీ ఈ ప్లాంట్ల ద్వారా మనకు అక్కడ ఉన్నటువంటి మిషనరీ ఏం చేస్తుందంటే మనకు అవసరమైన ఖనిజాలను మొత్తాన్ని అది ఆపేసి ఒట్టి చప్పటి నీటిని మాత్రమే మనకి ఇస్తుంది. ఆ చప్పటి నీళ్ళ కోసం వాళ్ళు ఏం చేస్తారు, టేస్ట్గా ఉండవు కదా, మనం తాగం కదా, అందుకని చెప్పి దాని దగ్గర ఒక స్వీట్ ఉంటుంది, మిషన్లోని కలపటం వల్ల తీయగా ఉంటాయి. అవి బాగుండే అని చెప్పి మనం మంచి మురికి లేని నీళ్ళు ఫ్రెష్ వాటర్ తాగుతుందని చెప్పి హ్యాపీగా తాగేస్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే మన కాళ్ళల్లో ఉన్నటువంటి గుజ్జు అరిగిపోతుంది ఆ కెమికల్ వల్ల. రెండు ఎముకల మధ్య ఇప్పుడు మనకి బేరింగులకి ఏటికైనా సరే గ్రీజు కానీ కంజన్ కానీ పెట్టామనుకో స్మూత్గా తిరుగుతుంటాయి. ఆ గ్రీజు లేదనుకో కట్ట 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 పడతాయి. అట్లానే మన ఎముకల మధ్య ఉన్నటువంటి ఆ గుజ్జు ఆ కెమికల్ తొలగించేయడం వల్ల తొందరగా మోకాళ్ళు నొప్పులు వస్తాయి. కానీ మనం ఏమనుకుంటాం, మంచినీళ్ళు తాగాం అనుకుంటాం. సార్ మరి అంత డబ్బులు పెట్టి మనం కాస్ట్లీ పెట్టి ప్యూరిఫైర్లు కొనుక్కోగలమా, మరి మనం మంచినీళ్ళు తాగలమంటే వాస్తవానికి వర్షపు నీరు లేదా బావుల్లో నీరు 100% సురక్షితము. ఏందండి ఈ రోజుల్లో బావులు ఇంత దరిద్రంగా ఉంటే మీరు బావులు నీళ్లు తాగమంటున్నారు అంటే మేము ఉండటానికా పోవటానికి మళ్ళీ మనకు కూడా ఒక డౌట్ వస్తుంది. అంటే బావుల్లో నీరు తీసుకొచ్చుకొని వాటిని ముందు మనం బిందెలో ఒక 4-5 గంటలు స్టోర్ చేసిన తర్వాత మట్టి అంతా అడుగును పేరకపోతుంది. ఆ నీళ్ళని తీసుకొని కాచి చల్లార్చి తాగితే మనకు కావాల్సినటువంటి పోషకాలు మొత్తం దాంట్లోనే ఉంటాయి. ఈ మిషనరీలో కంగన్ వాటర్ అని రకరకాలు చెప్పే ప్రోడక్ట్లో వాళ్ళు చేసేది ఏంటంటే ఇవే, ఈ కెమికల్స్ మొత్తం ఉంటే గాడితే ఉండదు. అందుకని పూర్వకాలంలో ఆ నీళ్లు తాగిన వాళ్ళకి ఎలాంటి రోగం లేకుండా హ్యాపీగా జీవించారు. ఇప్పుడే మనం అన్ని కొత్త రకరకాల నీళ్ళు తీసుకు, అంతేకాకుండా మనం డైలీ ప్లాస్టిక్ డబ్బాల్లో నీళ్ళు మినరల్ వాటర్ చెప్పి కొనుక్కొని తాగుతాం. నిజంగా అవి కూడా మంచివి కాదు. ఎందుకు మంచివి కాదంటారా? ప్లాస్టిక్ అనేది రెగ్యులర్గా ఆ బాటిల్ నీళ్ళు, ప్లాస్టిక్ బాటిల్ నీళ్ళు ఉండటం వల్ల సూర్యరశ్మి తగిలినప్పుడు కొద్ది కొద్దిగా ప్లాస్టిక్ కరిగి ఆ నీళ్ళలోకి వెళ్తుంది.
ఇప్పుడు ఫ్యాక్టరీ మన ఇంటి దగ్గర లేదుగా, ఇక్కడ తయారవడం మనం ఏమన్నా తీసుకొచ్చుకుని తాగడానికి. రకరకాల వ్యాన్లోంచి, లారీలోంచి, అక్కడెక్కడి నుంచి మన దగ్గరికి వచ్చి వాళ్ళు బయట షాపుల్లో పెట్టి, బయట ఎండలో పెట్టి, తర్వాత బాటిల్ ఖాళీ అయిపోతే ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రిడ్జ్లో నీళ్ళు మనకి ఇస్తారు. అంటే ఈ లోపల బోల్డెన్ సార్లు ఎండలో సూర్యరశ్మి బాగా తగిలేసి, సూర్యరశ్మి బాగా తగిలి ఆ ప్లాస్టిక్ కరుగుతుంది. అవి కూడా మనం తీసుకోవడం వల్ల క్యాన్సర్ ఏర్పడుతుంది. క్యాన్సర్ అంటే ఏంటి? బయట మనకి కనిపిస్తూ ఏర్పడే పుండునేమో పుండు అంటాము, మనకి తెలియకుండా లోపల ఏర్పడేదాన్నేమో క్యాన్సర్ అంటాం. నీకు బయట తెలుసు కాబట్టి ముందు అడుగుతావు, లోపల తెలియదు కాబట్టి క్యాన్సర్ వచ్చేస్తుంది, క్యాన్సర్ వస్తే చనిపోతావు. ఇవన్నీ రాకుండా ఉండాలంటే అన్నిటికంటే బెస్ట్ వాటర్ బావి నీళ్లు తీసుకొచ్చుకొని కాచి చల్లార్చి కనుక తాగితే నువ్వు ఏ కాస్ట్లీ మెడిసిన్ కూడా ఇది అందరు చేయగలరు. ఇంట్లో బావిలో నీళ్లు కానీ మన దగ్గర ఉన్న నీళ్లు తెచ్చుకొని కాచి చల్లార్చుకొని తాగితే ఎలాంటి రోగాలు ఉండవు, నువ్వేం కొనుక్కోని అవసరం లేదు. ఆ ప్లాస్టిక్ డబ్బాలు చాలామంది పిల్లలు అయితే చిన్న చిన్న ప్లాస్టిక్ ప్యాకెట్లో ఉండే వాటిని కూడా తీసుకొచ్చి తాగుతున్నారు. అవి చాలా విషయం అయ్యి ఎక్కడెక్కడ నీళ్లు పోస్తారు, ఏం చేస్తారు ఎవ్వరికి తెలియదు. ఎండల్లో ఉంటే గోతాలు వేస్తారు, తొక్కుతూ ఉంటారు, ఏం తెచ్చి మనం తాగుతాం, అలాంటివి తాగకూడదు. కాబట్టి ఈ రోజుల్లో ప్రస్తుతం మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, డబ్బులు ఇచ్చి అక్కడెక్కడో నీళ్లు కొనుక్కునే కంటే 10 నిమిషాలు డైలీ కష్టపడి కాచి చల్లార్చిన నీళ్ళు తాగితే ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.